కష్టం వస్తే బంధువులు ఆదుకుంటారో లేదో కానీ బంగారం మాత్రం ఖచ్చితంగా ఆదుకుంటుంది. ఇంట్లో బంగారం ఉంటే ఎవరో వచ్చి ఆదుకుంటారని ఎదురు చూసే పనే లేదు. బంగారం రేటు కూడా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. సో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్లో పెట్టుకోవచ్చు, వచ్చిన కష్టాల్ని తీర్చుకోవచ్చు. అంతేకాకుండా అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు టెన్షన్ పడే అవసరం కూడా లేదు. ఎందుకంటే తాకట్లో ఉన్న బంగారాన్ని హాయిగా అమ్ముకోవచ్చు, ఎమర్జెన్సీ నుండి బయటపడచ్చు. ఏంటి, తాకట్లో ఉన్న బంగారాన్ని ఎవరు కొంటారు అని ఆలోచిస్తున్నారా? ఉన్నారు కదా శర్మ గోల్డ్ కంపెనీ వాళ్ళు. అవును, ఒక్క కాల్ చేస్తే చాలు, వాళ్ళే ఇంటికి వచ్చి వివరాలు తెలుసుకొని తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ మార్కెట్ ధరకే కొనుగోలు చేస్తారు. మీ కష్టాలకి చెక్ పెట్టేస్తారు. శర్మ గోల్డ్ కంపెనీ, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయర్. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలంటే ఈ కింది నంబర్లకు కాల్ చేయండి.